దెబ్బకి పోలీస్ డిపార్ట్మెంట్ ప్రెస్ మీట్ పెట్టాలి వీ లాస్ట్ ఎక్స్ట్రా ఎక్స్ట్రాడినరీ ఆఫీసర్ అని చెప్పాలి అప్పుడు నా ప్రైడ్ సాటిస్ఫైడ్ మైసమ్మా నైసమ్మా మైసమ్మ ఎంత గొప్పది నీరు నిజం తెలిసిన నన్ను చంపలేకపోతున్నాం ఏదో చేసి టెన్ ఎస్ బయ్యా ఫస్ట్ నేను చంపేసి ప్రెస్ మీట్ పెట్టేస్తా ఫస్ట్ ఏం చెయ్యాలి చెప్పు వీడి బాడీని మాయం చేయాలి నెక్స్ట్ ఏంటి అబ్దుల్లా అని నా రైట్ హ్యాండ్ నా కోసం చాలా మర్డర్లు చేశాడు వాడి మీద పడు తీసుకెళ్ళి నాకు లడ్డు కావాలంటే లడ్డూ కావాలి కలర్ కామన్ కదా అని నిమ్మకాయిస్తే పిండుతా నా కోడక్క చెయ్యాలి అబ్దుల్లా గురించి ఏ నాకు చెప్పడం అర్థం కావట్లేదు ఇప్పుడు ఏం చేయాలి పట్నాయక్ నువ్వేం చేస్తావు నాకు తెలియదు అరగంటలో అబ్దుల్లా బయటికి రావాలి పట్నాయక్ ఆ సైతాంగడు ఎవరితో పెట్టుకున్నాడు ఊరంతా కదలు కదలుగా చెప్పుకోవాలి మేక్ షూర్ ఆఫ్ ఇట్ ఆడొచ్చి నర్స్ చేస్తే ఈ నెల ఇందులో పెప్పేమందురా బబ్బా పాయండు పాయండి అది అక్కడితో అయిపోలేదు బాబు నీరు తీసుకెళ్ళిన అబ్దుల్లా తెల్లారే సరికి శవమై తేలేడు చెరువులో శవమైతేలేడు అబ్దుల్లా అరెస్ట్ చేయమంటే చంపేసేయమంటు చేసింది అటుంటే వచ్చినోడా అల్లా అల్లాటగాడు కాదురా కొంప తీసి ఈ ఊర్లో అద్భుతం గట్రా జరిగిపోతది ఏంటి కదా నేను రాసే కూడా షాక్ నువ్వు ఇస్తావేంట్రావ మీద పడవేంట్రా ఏంటి ఇది పోలేని ఊరు ఇది కష్టపడి డబ్బు కాదు జనం దగ్గర కొట్టేసేటప్పుడు నేను చూసుకుంటా మినిస్టర్ గారు ఇంకా నువ్వు చూసుకునేది అంటే ముందనేసేయ్ మేము చూసుకుంటాం ఇంకా ఏ చేయడానికి బాడీ మేనాయ్ బచాపొలీసా బాడీ పెనకుంది ఐ జి విజయ్ చక్రవర్తి విజయ్ చక్రవర్తి అరే సీనిగా అన్న ఈ రాజగాడ్ ఇప్పుడు రిమైండ్ కే ఇది కాదురా మూడేం లేశారంట ఫిక్స్బడ్తే ఆనందపడతాం ఏంటన్న ఇక్కడికి రాకముందు ఐజీ గాని ఒక కేసులకి వెల్కా వాడు నాతో ఏం ఛాలెంజ్ చేస్తుందో తెలుసా నా బర్త్డే రోజు కేక్ కొడడానికి నా జైలుకు కూడా చేసాన్నాడురా ఈ రోజు నా బర్త్ డే అన్న ఏం పీకుతాడాడు నాడు రాజగాడ్ ఇక్కడ రాజగాడ్

బయటికి వచ్చేంత వరకన్నా ఆగొచ్చు కదన్నా నేను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుందామా అని అనుకుంటున్నానురా పెండింగ్ కేసులుంటే నా ఈగో ఒప్పుకోదు హ్యాపీ బర్త్డే హీరో ఈగో కోసం జైలుకెళ్ళి కొట్టి రావడం ఏంటి వాడు బయటకు వచ్చే వరకు ఎవరు వెయిట్ చేస్తారు సార్ పెండింగ్ కేసులుంటే నేను అందుకేనా ఆ పంపించావు సాయినాథుని మనం ఎవరూ పంపించలేదు సార్ మనమే వెళ్ళి దర్శనం చేసుకోవాలి నేను చెప్పింది షిరిడి సాయినాథ్ గురించి కాదు సాయినాథ్ గురించి వాడేవాడు చెప్పాను కదా సార్ ఇలాగే మాట్లాడతాడని వీడేవాడు నువ్వు ఇంకా బతికే ఉన్నావా ఏంటయ్యా ఇతని మార్ని కూడా ప్లాన్ చేసావా సార్ ఇప్పుడే కదా పెండింగ్ కేసులు ఉండకూడదని వీడి మీద పెండింగ్ సార్ ఎందుకంటే నువ్వు ఫ్యామిలీ యాక్సిడెంట్ లో పోలేదు వాళ్ళని చంపింది నేనే అని నువ్వు అనుకుంటున్నావు చంపింది నువ్వా చూసారా సార్ చూసారా అనుకుంటున్నావంటే చంపానని కన్ఫర్మ్ చేస్తున్నాడు ఇదే ఇదే నీతో ప్రాబ్లం ఒక్కప్పుడు నువ్వు కొట్టుకుంటూ వెళ్ళినా ఆ నీరో కాదు ఈ నీరో వేరే ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా ఆ సైతాన్ గాడు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి కాద నీ ఇలాగే గేమ్స్ కంటిన్యూ చేస్తే నా ఈగో గురించి నీకు తెలియదాగి చెయ్యి నాతోనే గేమ్స్ ఆడుతున్నాడా నే నాటితే ఎలా ఉంటుందో చూపిస్తా సడన్ గా ఐజీ గారు మన స్టేషన్ ఎందుకు వస్తున్నారా కంపెనీ ఆర్టిస్టా అల్లరి బ్రీనాడు సైతాన్ నువ్వు ఆ నీరోగాడితో పెట్టుకున్నావంట వాడు నిన్ను నా మనిషి అనుకుంటున్నాడు ఇది అబద్ధం కానీ ఇప్పటి నుంచి ఇదే నిజం నువ్వు నా మనిషివే ప్రత్యేకంగా చెప్పాలా సార్ సిన్సియర్గా పనిచేసే ఏ పోలీస్ అయినా నీ మనిషే కదా సార్ రైట్ ఎస్ఐ గారు మీకు బిస్కెట్లు వేస్తున్నారు సార్ ఏంటయ్యా బిస్కెట్లు వేస్తున్నావా బతకాలి కదా సార్ అంత డైరెక్ట్గా చెప్తే ఎలాగయ్యా కొంచెం కవర్ చేయడం నేర్చుకో మేము చెప్పేది మీరు వినరా సార్ జీవితం చెప్పేది తప్ప జీవితంలో ఎవరేం చెప్పినా విన్నా జీవిత సార్ జీవితం ఓ నాకు రెండూ ఒకటేలే ఆహా సరే నువ్వు బిస్కెట్ వేస్తావో ఇంకేం వేస్తావో నాకు అనవసరం వాడు నా ఈగోని కిలికాడు ఐ వాంట్ టు సీ హిస్ అండ్ ఎస్ సార్ నీ వెనక నేను ఉంటాను నీకేం కావాలో అడుగు ఫస్ట్ మా స్టాఫ్ కి శాలరీ ఇప్పించండి సార్ ఎస్ స్టాఫ్ శాలరీసు స్టేషన్ ఫండ్స్ పెండింగ్ అరియర్స్ అన్నీ శాంక్షన్ హ్యాపీ ఐజీఐ అంటున్నాడురా నీ జీ బాగల్కొట్ అంటున్నారు సూపర్ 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 జస్ట్ ఎక్సక్ట్లీ వాట్ ఐ వాంటెడ్ अरे మెంటల్ ఆయల ఆయనకి గాని తెలుసుంది అనుకో మరి ఇద్దరం టైనస్ తో డేటింగ్ ఎళ్ళట్టే హా అప్పుడు అప్పుడు చూసుకుందాం సరే నీ గులరా రష్ నీ గుల కమ్ ఆన్ డు ఇట్ యెవర్ దె మోడల్ నో టాక్ టు హి యాస్ దిస్ ఇస్ మై మిషన్ అండ్ హి ఈస్ మై వెపన్ సిండికేట్ లో షో అవుతుందేమో మన ఎస్ఐ సాయినాథ్ నుంచి పేపర్లు రాశారా ఆ నీరో గాడి కోసం పంపించారట ఇక వాడికి సుక్కలే ఇది చాలా